అలా వీకెండ్ వైబింగ్ బయటకు వచ్చాం. ప్రజెంట్ ఏంటంటే మేము శతుదు శతుదువులో ఉన్నాం కదా, అంతేనా? శతుదువు కదా,
శతుదు శతుదు శతుదు
శతుదువులో ఉన్నాం ప్రజెంట్. సో ఇక్కడ ఒక టవర్ ఉంది, ఫేమస్ టవర్,
టవర్ కాదు మా ఆర్చ్ ఆర్చ్
ఆర్చా సారీ ఆర్చ్ ఉంది. ఆర్చ్ అందరు చూడటానికి వస్తారు. ఆడ ఏముండో తెలీదు, అందరు గుంపులు కట్టి ఫోటోలు దిగుతూ ఉంటారు.
కానీ బాగా ఫేమస్ ఇది, one of the tourist spot in Paris.
Famous Paris, అది మ్యాటర్. సో ఈరోజు మొత్తం బ్లాగ్స్ వచ్చేస్తుంది, అందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయండి. కల్పన చెప్పు రెండు మాటలు. రాలా రాలా
English రాదు, ఇంగ్లీష్ రాదు, ఇంగ్లీష్ రాదు.
రాలా.
Okay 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 okay.
Okay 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 okay. Anil వాడు అలిగి వెళ్ళిపోయాడు, ఎందుకంటే లేట్ అయిందని చెప్పేసి.
Time అంటే అనిల్, అనిల్ అంటే టైం.
ఎందుకంటే Anil time
Anil ఎప్పుడు డబల్ రేట్ల మంది ఎప్పుడు కొనలే ఎప్పుడు దాకా,
ఓన్లీ సింగిల్
ఎందుకట్లా రూడ్గా మాట్లాడుతున్నావు మార్కస్ నాతోని? కొంచెం జెంటిల్గా మాట్లాడొచ్చు కదా.
ఓన్లీ సింగిలే. అరే అనిల్ ఎత్తుక్కోవాలి ఇప్పుడు వాడిని.
సో అదే మన వెనకాలన్న are the tribe.
వెళ్ళిపోయాడు, ఎత్తుక్కుంటారా వీడియో కాల్ చేస్తే చెప్పు.
So ఇగో ఆ పర్సన్ ఈడే వీడియో కాల్లో మేము ఒక స్టేషన్కి వస్తే వాడు ఇంకో స్టేషన్ మారి వాడి కథలు వాడి వేషాలు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు.
మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడు, అలిగాడు.
ఈడే అనిల్ అని చెప్పి వీడియోలో వస్తాడు. ఓ పది నిమిషాలు వెయిట్ చేయండి.
మనిషి మంచోడే కానీ కొంచెం కొంచెం అప్పుడప్పుడు ఆడుగా బిహేవ్ చేస్తాడు.
కొంచెం కొంచెం హార్డ్ హార్డ్గా బిహేవ్ చేస్తాడు.
ఎక్కడ ఉన్నాం
ఇప్పుడు రోడ్ క్రాస్ చేయాలి మేము. అటు రోడ్ క్రాస్ చేయడానికి వెహికల్స్ ఎక్కడ ఆగుతుందో తెలియట్లేదు, ఉరకాలి.
మేము? ఇక్కడ ఉన్నాం.
బట్ ఫుల్గా కార్లు స్పీడ్గా వస్తున్నాయి.
అరే వాటరా
చూసావా ఆ అందం చూసావా? రే అనిల్ రారా, కెమెరాలో కనపడరా.
క్లోజ్.
ఒక
Excuse me.
Architecture, ఒక డిజైనర్ అంటే వీడు. Style is style.
ఇది చూపి
లడ్డు డాడీ ఇంజనీరింగ్ చేస్తాను, ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను, గుర్రం ఎక్కినవా?
ఇలా పని పాటలేక ఇక్కడ తీసుకొచ్చారు. నిజం చెప్తున్నా, ఆ లోపలికి రా, అరే ఆ లోపలికి వెళ్దాం రండిరా అంటే ఒక్కడు కూడా కదల్లా, రోడ్డు మీద
తిన్నది అరగలేదు కాబట్టి.
వెళ్దాం వెళ్దాం.
దాటుకుంటారు.
దారా నీకు అసలు
నీకు లేదా?
We love you Yesu, happy birthday Yesu.
ప్రభువు నిన్ను.
ప్రభువు నిన్ను, ప్రభువు నిన్ను, హల్లెలూయా
ఓకే ఓకే.
ఆమేన్.
హల్లెలూయా.
సో ఇక్కడ మంచిగా ఫుల్లీ సెక్యూర్డ్. ఎవడు
గన్ బాబాయ్ గన్ తిప్పుతాడు.
దింపితే దింపాడు.
నాకు ఒక గన్ను ఇస్తారా?
ఏ
నాకు గన్నిచ్చేస్తా.
నాకు ఒక గన్నిస్తారా?
ఎందుకు?
కాల్చబడదు.
నన్ను ఎందుకురా?
కాల్చేసి అండమాన్ జైలుకి వెళ్ళిపోతా. నాకు ఒక గన్నిస్తారా?
సో అటు వెళ్ళాలంటే రోడ్డు ఎలా క్రాస్ చేయకూడదు, సబ్వే ఉంటుంది, ఫుల్గా క్రౌడ్ ఉంటుంది. మనోడు యోగి యాడ్ అయ్యాడు. కోరికేరో ఈయన అనిల్ నీ కోరిక ఏదో ఒకటి చేసి ప్యారిస్ వచ్చిన కాడ నుంచి కొరికే నలిపే అంటున్నాడు ఈ యోగి పాట వేసుకొని. ఒక కెమెరా మ్యాన్కి కూడా అంత ఉండదు. మా వాడు ఫోన్లో అన్నీ సేవ్ చేసుకుంటూ ఉంటాడు, బట్ ఫోటోల్లో సోషల్ మీడియాలో పోస్ట్ చేయడు. Literally fully talented. మీకు అవగాహన రా లేకపోతే మీరు క్రోమ్లో కానీ లేదంటే
గూగుల్ ఎత్తుకాడి.
గూగుల్లో కానీ గూగుల్లో ఎత్తకండి. ఇదేందో మీరు కనపడి కనిపెట్టి నాకు చెప్పాలి, నాకు పిన్ చేయండి, అప్పుడు మీకు చెప్తా ఇది ఎక్కడుందో ఏంటో ఎలా ఉంది. సరే పదండి.
నెక్స్ట్ ఇది
సో ఇప్పుడు ఏంటంటే సబ్వే సబ్వే దగ్గరికి వెళ్ళాలి.
ఆ సైడ్కి వెళ్దాం అన్నాడు. సబ్వే అంటే తినేది అనుకుంటానేమో.
సారీ, సబ్వేలో నుంచి అటుపక్క ఎంట్రన్స్ ఉంటుంది, మొత్తం చీకటి.
ఏ ఇంత లైట్ పెట్టుకుని చీకటి అంటే ఏందిరా ఫుల్గా.
అంటే కూర ఎప్పుడు రెడీ అయింది ఫుల్గా అంటాడు. ప్రస్తుతానికైతే నాలుగు వందల మెట్లు, నిజంగా నాలుగు వందల మెట్లు రా సాయి. నడు నడు బాగా ఎక్కాలి నాలుగు వందల మెట్లు. సో ఎట్టకెళ్ళకి చిట్ట చివరికి పైకి అయితే వచ్చాం. పైనుంచి వ్యూ చూస్తారా మీ కళ్ళతోటి ఒకసారి చూడండి పైన ఉన్న view. So one of the టాప్లో ఉన్న ప్యారిస్ వ్యూ ఇది. అరే ఫైనల్గా అయితే అరే అక్కడ అదేంట్రా మనం వెళ్ళింది
ఫోన్ జాగ్రత్త.
అక్కడ చివరిది సాక్రికోర్. సో ఇక్కడ నుంచి సాకి సాక్రికోర్.